మీరు ఫోటో తీసుకుంటే మళ్ళీ వాళ్ళు పంపించి మళ్ళీ నేను మాట్లాడతాను. పక్క రానాయుడు.
నువ్వు ఆడ కూర్చొని, నేను అటు నుంచి తీసుకోకుండా మళ్ళీ నన్ను పక్కకు దొబ్బితే ఎట్లా?
పత్రికేయ మీలా మీడియా మిత్రులందరికీ కూడా ఆ, నమస్కారాలు. నిన్నటి దినము అనగా ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం స- రాత్రి బాధితురాలి తల్లి ఎర్లం నీలమ్మ యాదాలవాళ్ళపల్లికి చెందిన NPకుంట మండలం ఫిర్యాది పోలీస్ స్టేషన్కి NPకుంట పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది.
మహేష్.
ఈ ఫిర్యాదులో తన తన కూతురు కస్తూర్బా గాంధీ ప- పాఠశాల ఎన్పికుంటలో ఎనిమిదో తరగతి చదువుతోందని, అయితే ఇరవై ఏడవ తేదీన ఈ నెల అంటే జనవరి ఇరవై ఏడవ తేదీన ఆమె నాలుగు నెలల గర్భవతి అని తేలిందని, దీనిపై విచారించాల్సిందిగా ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదులో బాలికను ఆ బాధిత బాలికను ఆమె ఆమె తల్లి విచారించగా తన సొంత బావైనటువంటి, అంటే ఈ ఫిర్యాది నీలమ్మ భర్త అక్క కొడుకు మహేంద్ర అనే అతను ఈ బాధిత బాలిక రెండు వేల ఇరవై ఐదు దసరా సెలవుల్లో ఇంటికి వచ్చినప్పుడు ఆమె వంట చేయ నిమిత్తం ఈ మహేంద్ర తన ఇంటికి పిలిపించుకొని ఆమెపై లైంగిక దాడి చేసినట్లుగా ఈ ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. మేము వెంటనే ఈ ఫిర్యాదుపై NPkunta police station crime number eight of twenty twenty six under section sixty five clause one eighty eight B N S మరియు section three and four POCSO యాక్ట్గా case నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినాం. ఈ దర్యాప్తులో ఫిర్యాది మరియు మరియు బాధిత బాలిక చెప్పిన వివరాల ప్రకారము, ఆ చుట్టుపక్కల వారి యొక్క వివరాల ప్రకారము మా దర్యాప్తులోను మరియు అదేవిధంగా నేరస్తుని యొక్క నేరస్తుల మేరకు దర్యాప్తులో పూర్తిగా తెలిసిందేమంటే ఆమెపై ఆమె సొంత బావే లైంగిక దాడి చేసినట్లుగా తెలుస్తున్నది. అయితే నిన్నటి వరకు మన మీడియాలో కొన్ని వార్తలు వచ్చినాయి. ఆ వార్తలు అనేటువంటి కూడా అవాస్తవాలు. మా దర్యాప్తులో తెలియంది ఈ విధంగా తేలడం జరిగింది.